నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పత్రికా సోదరులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో మాతోటి మండల పార్టీ అధ్యక్షులు రాము గారు, పార్టీ నాయకులు మైపాల్ గారు, గోపి గారు, డెలిగేట్ దేవేందర్ గారు, ఇంకా కొంతమంది నాయకులు, ఎన్ఎస్వి ప్రవీణ్ గారు, మాతోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మా కార్యక్రమంలో ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈరోజు దేశంలో ప్రధానమైనటువంటి సమస్య భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నది. రామ మందిర నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్టాపనలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనకు కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం రావట్లేదు, ఈ వీళ్ళు హిందువులకు వ్యతిరేకమని చెప్పేసి ఏదైతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అలాగే భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు బండి సంజయ్ గారు ఏదైతే మాట్లాడుతున్నారో దానిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది, మేము వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు రామ మందిరానికి నిర్మాణానికి కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రామ మందిర నిర్మాణంలో బలరాముడి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు, మేము వ్యతిరేకం కాదు, మేమందరం హిందువులమే, మీరే హిందువులు అనుకుంటే పొరపాటు. అదే మాదిరిగా మాకు కాంగ్రెస్ పార్టీకి రామాలయం కావాల్సిందే, రామ మందిర నిర్మాణం కావాల్సిందే. దానికి తోడు ఈరోజు 10 ఏళ్ల కాలంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 2014 నుంచి ఇప్పటి వరకు కూడా 10 సంవత్సరాలు అవుతున్నది. రామ మందిర నిర్మాణం పేరు మీద ఈరోజు ప్రజల మధ్య చిచ్చు పెడుతూ, ముఖ్యంగా హిందువుల మధ్య చిచ్చు పెడుతూ, పైశాచిక ఆనందం పొందుతూ ఓట్ల రాజకీయం చేయడం బాగోదు, పద్ధతి కాదు అని చెప్పేసి ఈరోజు మేము బీజేపీ నాయకులకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సూచిస్తున్నాము. ఈరోజు భారతదేశం ఒక లౌకికతత్వం ఉన్నటువంటి దేశం, అన్ని కులాల సామాజిక వర్గాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. దేవుడు అనే వ్యక్తి మీ ఒక రాముడు అనే రాముడు శ్రీరాముడిని కూడా మా రాముడు అనే కాడికి తీసుకొచ్చి ఈరోజు హిందువుల మధ్య చిచ్చు పెట్టి ఇదో కాంగ్రెస్ పార్టీ హిందూ ధర్మానికి వ్యతిరేకం అని చెప్పేసి సూచిస్తున్నారు. ఇది మీ ఆలోచన మానుకోండి అని చెప్పేసి ప్రజలు తప్పుదారి పట్టించే విధంగా మీరు చేస్తున్న నిర్ణయాలు చరిత్ర క్షమించదని చెప్తున్నాం. ఈరోజు కేంద్ర నాయకత్వం కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖార్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ కేంద్ర నాయకత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. మీరు ఏదైతే రామ మందిర నిర్మాణంలో బలరాముడి విగ్రహం ప్రతిష్టాపన విషయంలో పట్ల మీరు ధర్మంగా పాటిస్తే ఎవరైనా కానీ మద్దతు తెలుపుతాం, ఆహ్వానం మేము వస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. కానీ వీళ్ళేం చేశారు? ఈరోజు 14 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా 2014 నుంచి పడితే ఇప్పటి వరకు కూడా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఈ రోజు దేశంలో ఇప్పటి వరకు 10 ఏళ్ళలో 35 లక్షల ఉద్యోగాలు తప్ప ఒక్కనాడు కూడా ఉద్యోగాల వ్యవస్థను కూడా కోటి ఉద్యోగాలు కానీ 2 కోట్ల ఉద్యోగాలు కానీ ఇవ్వని దౌర్భాగ్యం ఈరోజు భారతీయ జనతా పార్టీ. ఈరోజు కేంద్ర నాయకత్వం ఏమన్నది, మీరు చేసే నిర్ణయం ఏదైతే ఓటు బ్యాంక్ రాజకీయం కోసము, ఓట్ల కోసం మీరు ఏదైతే 2-3 నెలల మాసాలు రెండు మాసాల పట్ల 2 మాసాలలో పార్లమెంటు ఎన్నికలు జరగబోతుండటంతో ఇప్పుడు మీరు మొదలుపెట్టి ఈరోజు హిందూ ధర్మం కోసం మేమే పనిచేస్తున్నాం, హిందూ ధర్మం మాకు హిందువులు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం అని చెప్పేసి ఏదైతే సృష్టించిండ్రో ఇది పద్ధతి కాదు, ఈ సూచన మంచిది కాదని చెప్పేసి ఏదైతే ఓనుగా మీరు మేమే హిందువులం అనే కోణంలో మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీరైతే బీజేపీ తీసుకుంటుందో దానికి మేము వ్యతిరేకమని చెప్పడం జరిగింది. ఈరోజు ఆలయ నిర్మాణంలో ఈరోజు దేశంలో గతంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అయోధ్య నిర్మాణంలో అయోధ్య కోసం రామాలయం కోసం చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఈరోజు దేశంలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాం. మాకు కావాల్సింది ఏమున్నది? దేశంలో నిరుద్యోగులు రోజు రోజుకు కోట్లాది కోట్ల నిరుద్యోగులు పెరిగిపోతూ ఉంటే ఈరోజు 14 సంవత్సరాలు, ఈరోజు 10 సంవత్సరాలలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని కనీసం ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి దేశంలో 10 ఏళ్లలో 35 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. ఎక్కడ పోయింది వాగ్దానం అన్నాం? దేశంలో ఈ రోజు అభివృద్ధి కావాలని చెప్పేసి మేము రామ మందిరానికి వ్యతిరేకం కాదు, బలరాముడి విగ్రహ నిర్మాణానికి ప్రతిష్టాపనకు వ్యతిరేకం కాదు, కానీ మేము అభివృద్ధి కావాలంటున్నాము. విద్యకు దూరం అయిపోయింది. ఈరోజు మతాల మధ్య చిచ్చు పెట్టి బీజేపీ ఒక ఆట ఆడుకుంటున్నది. దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, మేధావులు కానీ, ఉన్నతమైనటువంటి విద్యావంతులు కానీ ఆలోచించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. ఈరోజు కావాల్సింది మేము సూచన చెప్తున్నాం, మాకు రామ మందిరం కావాల్సిందే. రామ మందిర నిర్మాణంలో గతంలో పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడే నేను నిర్మాణానికి మేము పునాది వేయడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలా బీజేపీ నాయకులు అని చెప్పేసి కోరుతున్నాం. ఈ రోజు మాకు ఉద్యోగాలు కావాలన్నాం. ఈ రోజు ఉన్నత చదువులకు పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకున్నటువంటి స్కాలర్షిప్లు ఇస్తలేరు. ఈరోజు గుజరాత్ లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెందినటువంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయనది దాదాపు 300 కోట్లు పెట్టి విగ్రహం పెట్టేసి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ మావాడని చెప్పేసి ఓనుగా చేసేసి తప్పుడు ప్రచారం చేసినటువంటి చరిత్ర ఘనత ఈరోజు బీజేపీ నాయకులు నరేంద్ర మోడీ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, అమిత్ షా గారు కాదా అని చెప్పేసి అడుగుతున్నారు.
మీరు విగ్రహాలు కట్టారు కానీ అభివృద్ధి ఎక్కడ చేశారని అడుగుతున్నారు. ఏదైనా ఈ దేశంలో ఇప్పటి వరకు ఏమైనా ఒక ప్రాజెక్ట్ కట్టారా? అట్టడు వర్గాలైనటువంటి నిమ్న జాతులైనటువంటి వర్గాల కోసం ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? అభివృద్ధి చేశారా? ఇప్పటి వరకు 10 ఏళ్లలో మీరు చేసింది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు కేంద్ర మంత్రి ఈరోజు కిషన్ రెడ్డి గారు రోజు రోజు మాట్లాడుతున్నారు, బండి సంజయ్ కూడా అంటున్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆలయ నిర్మాణానికి కానీ విగ్రహ ప్రతిష్టాపనకు కానీ అంటే హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం. ఇది మీరు ఎప్పుడు కూడా కానీ కూడా అప్పుడు 2018లో పార్లమెంట్ జరిగినప్పుడు పుల్వామాలో జరిగినటువంటి అమర జవాన్లు ఆ బలిదానాలు ఇస్తే దాన్ని కూడా రాజకీయం చేసి 2018లో సెంటిమెంట్ మీద అధికారంలోకి వచ్చినటువంటి ఘనత చరిత్ర మీది కాదా అని చెప్పేసి బీజేపీ నాయకులు అడుగుతున్నారు. ప్రధానమంత్రి గారు రోజు ఒక్కొక్క కోట వేసుకుంటే 34 కోట్ల కోట అది రోజు 3 సార్లు డ్రెస్సులు మార్చుకుంటున్నాడు. ఈ రోజు రాహుల్ గాంధీ గారు చూడండి, ఒక ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి రాహుల్ గాంధీ గారు ఒక పాయింట్ ఒక టీషర్ట్ వేసుకుని దేశంలో ప్రజల ముందుకు వస్తున్నాడు. ఈ రోజు రాహుల్ గాంధీ ఒక మాట అన్నారు, ఈ దేశంలో బహుజనులకు రాజ్యాధికారం కావాలి, పేదవాళ్ళు ఉన్నత విద్యకు చేరాలని చెప్పి కోరుకున్నటువంటి నాయకత్వం నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీని ఇంకో కోణంలో చూస్తూ ఈరోజు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా చెప్పేసి ముద్ర వేస్తున్నటువంటి నిర్ణయాలు మానుకోవాలా ఈ బీజేపీ నాయకులు అని చెప్పి చెప్తున్నారు. మీకు చేతనైతే దమ్ముంటే అభివృద్ధి చేయండి, ఉద్యోగాలు ఇవ్వండి, IT రంగం చూడండి. అసలు దేశంలో రోజు రోజుకు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులను రోడ్డు మీద పడేసిన చరిత్ర మీద కాదా? ఈరోజు మణిపూర్ అగ్గి తగిలిపోయింది, హర్యానా అగ్గి తగిలిపోయింది. ఏనాడైనా కానీ ఆ రాష్ట్రాలతో సంప్రదింపులు చేసి ఆ రాష్ట్ర శాంతిని నెలకొల్పారా అంటే లేదే. కాబట్టి ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ నాయకులు ఇటు కిషన్ రెడ్డి గారు కావచ్చు, అటు బండి సంజయ్ గారు కావచ్చు, మీరు కేవలము సెంటిమెంట్ మీదనే, హిందూ ధర్మం అనే సెంటిమెంట్ మీదనే రాజకీయం చేస్తున్నారనేది స్పష్టంగా అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏ ధర్మానికి కానీ హిందూ ధర్మానికి మేము వ్యతిరేకం కాదు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మేము రామాలయ నిర్మాణానికి మా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు, అక్కడ ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్టాపన కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు. మాకు కావాల్సింది రామాలయ నిర్మాణం కావాల్సిందే, విగ్రహ ప్రతిష్టాపన కావాల్సిందే, అభివృద్ధి కావాల్సిందే. దేశం కులాల మధ్య చిచ్చు పెట్టి పైశాచిక అనుభవించినటువంటి నాయకులు బీజేపీ నాయకులు కాదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదే మాదిరిగా నిన్న చూస్తే బండి సంజయ్ అంటున్నాడు, పార్లమెంట్ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉంటుందో పోతుందో, ప్రభుత్వం కూలిపోతుందో లేదు, కూలిపోయేటట్టుంది, కేసీఆర్ రాజకీయం చేస్తున్నాడు అని చెప్పేసి. ఈ రోజు బండి సంజయ్ గారికి హెచ్చరిస్తున్నాం, కూల్చేంత శక్తి సామర్థ్యాలు అనేది మీరు దేశంలో ఎన్ని గోవా చూసుకున్నా, మధ్యప్రదేశ్ చూసుకున్నా, చిన్న రాష్ట్రాలైనటువంటి ఏ రాష్ట్రాలలో మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఉన్న ప్రభుత్వాలను కూల్చేటటువంటి చరిత్ర మీది కాదా? బండి సంజయ్కి హెచ్చరిస్తున్నాం, ఇక్కడ కూలగొట్టుకోవడానికి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూలగొట్టాలని ప్రయత్నం చేస్తే మీ పతనం కాక తప్పదు బండి సంజయ్. మీరు భారతీయ జనతా పార్టీ కానీ భారత రాష్ట్ర సమితి ఏదైతే కేసీఆర్ ఉన్నాడో భారత రాష్ట్ర సమితి కానీ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ మీరు అంతర్గత మిత్రులే, మీరు అన్నదమ్ముల బంధం.
అమిత్ షా ఆడుతున్నటువంటి రాజకీయ కోణంలో కేసీఆర్ ఉన్నాడు, మధ్యలో ఓవైసీ ఉన్నాడు. ఈరోజు మొన్న తీసుకుంటే దేశంలో ఏ రాష్ట్రంలో తీసుకున్నా, దాదాపు ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ తీసుకున్నా, బీహార్ ఎలక్షన్ తీసుకుంటే ఒక్కొక్క దగ్గర ఎంఐఎం వాళ్ళు దాదాపు 100 మంది 100 సీట్లను పోటీ చేయడం జరిగింది. మరి ఇక్కడ తెలంగాణలో మనం ఎందుకు పోటీ చేయాలని చెప్పేసి ఎంఐఎం అడుగుతున్నాం. అంటే ఎంఐఎం కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇది ఒక్కొక్కరికి చెందినటువంటి వాళ్ళే. ప్రభుత్వం పార్లమెంట్ తర్వాత, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ప్రభుత్వాన్ని కూలగొడతాం అని చెప్పేసి ఏదైతే బండి సంజయ్ అంటున్నాడో, మీరు టీఆర్ఎస్ కుమ్మక్కైపోయి ఏదైతే ప్రయత్నాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ కానీ తెలంగాణ ప్రజలు కానీ ఊరుకునబోరు. తెలంగాణ ప్రజలు తిరుగుబాటుదారులు, మీ పతనం కాక తప్పదు. మీరు ఏదున్నా కానీ కూడా మీ పార్టీ, మీ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో, ఏదైతే అభివృద్ధి చేసిందని చెప్పి చెప్తున్నాడో అభివృద్ధి మీద మీరు కిషన్ రెడ్డి గారు కావచ్చు, మీరు కావచ్చు, శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ.